సిద్దిపేట జిల్లా గజ్విలోని శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో నిర్వహించే శ్రీదేవిశరణ నవరాత్రి ఉత్సవాలు విజయవంతం చేయాలని ప్రముఖ పురోహితులు నందబాల శర్మ పిలుపునిచ్చారు మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్విలోని శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో నిర్వహించే దసరా శివర శరణవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వచ్చే ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించే శ్రీదేవి శరణవరాత్రి ఉత్సవాలు విజయవంతం చేయాలని శ్రీదేవి శరణవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు విశేష పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందచేయడం జరుగుతుందని శ్రీ మహంకాళి ఆలయంలో భక్తులకు మారిందని మహంకాళి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఆలయం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు దాతల సహకారంతో అత్యంత సుందరంగా దేవాలయాన్ని విస్తృతం చేస్తున్న సందర్భంగా ఇంకా దాతలు ఎవరైనా ఉంటే శ్రీ మహంకాళి ఆలయ కమిటీ సభ్యులను సంప్రదించాలని కోరారు రేపు వచ్చే ఇరవై రెండవ తారీఖు నుండి మూడవ తారీఖు దాకా శరన్నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు ఇరవై రెండవ తారీఖు నాడు కుమారీదేవిగా అమ్మవారు దర్శనం ఇవ్వనున్నది ఇరవై మూడవ తారీఖు మంగళవారం నాడు రెండవ రోజు త్రిమూర్తి దేవిగా దర్శనం ఇవ్వనున్నది మూడవ రోజు దేవి నాలుగవ రోజు దేవి ఐదవ రోజు కాళికాదేవి ఆరవ రోజు దేవి ఏడవ రోజు దేవి ఎనిమిదవ రోజు దుర్గాదేవి తొమ్మిదవ రోజు సుభద్రాదేవి దసరానాడు అపరాజితాదేవిగా మహంకాళీదేవి దర్శనమిగనున్నది ఈ కార్యక్రమాలను అందరూ పాల్గొనాలి ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ మూల విరాటం పంచామృత అభిషేకం ఏడున్నర ఎనిమిది గంటలకు చండీహోమం హోమం ప్రారంభం పది గంటల వరకు పది గంటల నుండి ఒంటి గంట దాకా అమ్మవారికి చతుర్శక్షి ఉపచార పూజ ఆ తరువాత తీర్థప్రసాద వితరణ అన్న ప్రసాదం ఉంటుంది అదే విధానంగా సాయంత్రం ఆరున్నరకు అమ్మవారికి చతుసృష్టి పూజ అన్న ప్రసాద వితరణ ఉంటుంది కాబట్టి భక్తులు ఈ కార్యక్రమంలో అన్ని విధాలుగా సహకారం చేస్తూ అమ్మవారి దర్శనం చేసుకొని తరించవలసిందిగా కోరుతున్నాం ప్రతి రెండవ రోజు ఇరవై మూడో తారీఖు నాడు నాలుగు క్వింటాళ్ళ కుంకుమతో అమ్మవారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకతతో అమ్మవారు విరాజిల్లుతూ ఉంటుంది ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి దివ్యమైనటువంటి దివ్య స్వరూపాన్ని తన యొక్క స్వరూపాన్ని భక్తులకు దర్శనం ఇవ్వనున్నది కాబట్టి మహోన్నతమైన మహనీయమైనటువంటి అమ్మవారు నవరాత్రోత్సవాలలో ఎవరైతే పాల్గొంటారో వాళ్లకు ఆ శాంభవీ ఆ యొక్క దుర్గాదేవి ఆ మహంకావీ దేవి అన్ని విధాలైనటువంటి శుభాలు యోగాలను ప్రసాదిస్తుంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉదయం సాయంత్రం పాల్గొని అమ్మవారు సేవ చేసుకొని ధన వస్తురూపేణ సహకారం చేసి ధరించవలసిందిగా కోరుతున్నాం జై శ్రీమాత